తెనాలి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో కేవలం ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి కాటేవారం దగ్గర అయితే వస్తుందండి. కాటేవారం దగ్గరలో తెనాలి రైల్వే స్టేషన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటే ఉంటుందండి. ఐదు వందల గజాల్లో అయితే ఉందండి ఈ G plus one building, west facing house ఇది. మీరు ఏరియా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా అంటే రెసిడెన్షియల్ ఏరియా house అయితే అదేనండి. చూడొచ్చు రెండో బిల్డింగ్. సో ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి, ఐదు వందల గజాలు. సో దీని ప్రైస్ విషయానికి వస్తే అండి ఒక కోటి నలభై ఆరు లక్షలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకు ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. చూడొచ్చు, ఇదేనండి ప్రాపర్టీ. ఇది ఒక G plus two semi commercial building అండి. లొకేషన్ వచ్చేసి తెనాలండి, సోమసుందరపాలెం. ఇది మనకి బస్ స్టాండ్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అండి బస్ స్టాండ్ నుంచి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి రెండు వందల ముప్పై రెండు గజాల్లో అయితే ఉందండి, వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్. మీరు బిల్డింగ్ చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది కొత్త కన్స్ట్రక్షన్ అండి, బిల్డింగ్ కూడా చాలా కొత్త బిల్డింగ్ ఇది. మీరు లొకేషన్ కూడా చూడొచ్చు, సోమసుందరపాలెం అండి. ఇదైతే మనకి bank auction అయితే సేల్కి వచ్చింది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కోటి రూపాయలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు house అయితే చూడొచ్చండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చండి, ఇది ఒక two bhk ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్డు వస్తుందండి. అపార్ట్మెంట్ అయితే ఇదేనండి, చూడొచ్చు, చాలా స్పేషియస్గా వచ్చింది. కింద పార్కింగ్ ఏరియా కూడా. ఇందులో మనకి two bhk ఫ్లాట్ అయితే bank ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ ఆ ఫ్లాట్ వచ్చేసండి ఇది పదకొండు వందల పద్నాలుగు ఎస్ఎఫ్టీ అండి, లెవెన్ ఫోర్టీన్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. థర్డ్ ఫ్లోర్ థర్డ్ బ్లాక్ అండి ఫ్లాట్ వచ్చేసి. Lift and car parking facility కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఇది మనకి bank ఆక్షన్లో ముప్పై రెండు లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి, థర్టీ టూ ల్యాక్స్. సో మనకి ఇక్కడి నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి ఆక్షన్లో. సో చాలామంది తగ్గిద్దని అడుగుతున్నారు. ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి తగ్గటం అనేది ఉండదండి, ఇంక్రీజ్ అవుతుంది ప్రైస్ అనేది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇప్పుడు మనం చూస్తున్నది అండి అపార్ట్మెంట్. ఇందులో మన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదంతా కూడా. సో మనకి సెల్లార్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా వచ్చింది. కార్ పార్కింగ్ కూడా ఉందండి మనకి ఫ్లాట్కి వచ్చేసి. లొకేషన్ వచ్చేసి తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో వస్తుందండి ఇది. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి లెవెన్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి, విత్ కార్ పార్కింగ్తో సహా. Forty four square yards undivided share అయితే వచ్చింది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో పదహారు లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకి ఆక్షన్ అనేది సిక్స్టీన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్ వెంటనే కాల్ చేయొచ్చండి. ఇది చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇదేనండి ఓపెన్ ల్యాండ్, ఇళ్ళ మధ్యలో అయితే వస్తుందండి మనకి. లొకేషన్ వచ్చేసి తెనాలి మోరిస్పేటలో అయితే ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇది ల్యాండ్ నూట ఆరు గజాలు అయితే ఉంది. North facing fifteen feet road అయితే వస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చు క్లియర్గా, ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అండి ఇది. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఎనిమిది లక్షలకి అయితే సేల్కి వచ్చిందండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. చూడొచ్చు, ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. వెంటనే ఇల్లు కట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది కూడా. సో ఏరియా చూడొచ్చు. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ ఇరవై ఎనిమిది లక్షలకైతే సేల్కి వచ్చింది. తెనాలి మోరిస్పేట అండి, నూట ఆరు గజాలు, నార్త్ ఫేసింగ్. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీని కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా అండి బ్యాంక్ ఆక్షన్ properties అండి, ఓపెన్ lands. లొకేషన్ వచ్చేసి తెనాలి అండి, పినపాడు. పినపాడు నుంచి ఎడ్లపల్లి వెళ్ళే రూట్లో వస్తున్నాయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఐదు lands అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ ఐదు lands ఏందో చూద్దామని. నూట యాభై రెండు గజాలు, నూట యాభై మూడు గజాలు, అలాగే మూడు వందల గజాలు, రెండు వందల ఇరవై గజాలు, రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు అండి. ఈస్ట్ వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్తో మనకి సేల్కి వచ్చినాయండి. సో చాలా మంచి properties అన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరకి మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. సో ఇంకా వీటి ప్రైస్ వివరాలు తెలుసుకుందామండి మనం ఒకసారి. నూట యాభై రెండు గజాలు అలాగే నూట యాభై మూడు గజాలు వచ్చేసి మనకి పదిహేనున్నర లక్షలు పడుతుందండి. అలాగే మూడు వందల గజాలు వచ్చేసి ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలండి. రెండు వందల ఇరవై గజాలు వచ్చేసి పద్నాలుగు పాయింట్ ఐదు లక్షలు, రెండు వందల ముప్పై ఎనిమిది గజాలు వచ్చేసి పదిహేను పాయింట్ ఐదు లక్షలండి. సో చూసారుగా, చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్కి చాలా చాలా మంచి properties అండి ఇవి, చాలా తక్కువ ధరకైతే వస్తున్నాయి. సో మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలామంది తెనాలిలో properties అడుగుతున్నారు, సో వాళ్ళకి ఇది మంచి ఛాన్స్ అండి. సో ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది.
సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tenali railway station దగ్గరలో ఒక మంచి జీ ప్లస్ వన్ house అయితే సేల్కి వచ్చిందండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇదేనండి house. ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. లొకేషన్ వచ్చేసి తెనాలండి. మనకి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ house మొత్తం వచ్చేసి నూట పద్నాలుగు గజాలు అయితే ఉందండి. సో తొంభై గజాల్లో house అయితే ఉందండి. ఇరవై నాలుగు గజాలు వచ్చేసి దారి వస్తుందండి. తొంభై గజాల్లో house అయితే ఉంది. మీరు చూడొచ్చు house అయితే కనుక పైన చూడొచ్చండి. చాలా బాగుందండి house అయితే కనుక. ఇంటీరియర్ పరంగా కానీ చాలా బాగుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఏడు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. జీ ప్లస్ వన్ house ఇది చూడొచ్చు. పైన సీలింగ్ కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేసి ఉందండి ఇంటికి. సో మీలో ఎవరికన్నా ఈ house నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇల్లు కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. తొంభై గజాలైనా చాలా నీట్గా కట్టారు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.